ఈరోజు మరుపూరు గ్రామంలో హిందూ సమ్మేళనం అనేటటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసేటటువంటి ఉద్దేశం ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి హిందువులందరినీ సమ్మేళనం చేసి ఈ దేశాన్ని విశ్వగురువుగా నిలపాలనేటటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 1925వ సంవత్సరంలో మహారాష్ట్రలోని నాగపూర్లో ఈ సంస్థను ప్రారంభించి ఆనాటి నుంచి ఈ దేశం కోసం, ఈ ధర్మం కోసం లక్షలాది మంది కార్యకర్తలను తయారు చేసి ఈ దేశంలో అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఈ ధర్మాన్ని, ఈ భరత భూమిని కాపాడేటటువంటి సైనికులుగా తయారు చేసేటటువంటి కార్యక్రమం ఆర్ఎస్ఎస్ చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో ఈ హిందూ సమ్మేళనం 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రతి గ్రామంలో ప్రతి గడపకు వెళ్ళి ఆర్ఎస్ఎస్ గురించి తెలియజేయడం, అదేవిధంగా ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలిపేటటువంటి కార్యక్రమంలో ఈ గ్రామానికి రావడం, వీరందరినీ కలవడం ఎంతో ఆనందంగా ఉంది.